శీలము గల యదుకులమున ఎలా పుట్టెను మహాత్ముడు ఈశుడు విష్ణుండు ఏ లీల మెలగే ఏ వేళలనేమేమి చేసే వివరింపతగన్. శీలము గల యదుకులమునన్ ఎలా పుట్టెను మహాత్ముడు ఈశుడు విష్ణుండు ఏ లీల మెలగే ఏ వేళలన్ ఏమేమి చేసే వివరింపుతగన్. ఈ పద్యాన్ని పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడిగాడట. ఏమనయ్యా అంటే, నాయన, పవిత్రమైనటువంటి యదువంశములో శ్రీ మహావిష్ణువు ఏ విధంగా జన్మించాడు? జన్మించిన వాడు ఏమేమి చేశాడు? ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ విధమైనటువంటి నడవడికను కలిగి ఉన్నాడు? ఏ ఏ సమయాలలో ఏ ఏ పనులను చేశాడు ఆయన? మొదలైనటువంటి విషయాలన్నీ కూడాను నాకు తెలియచెప్పవయ్యా అని చెప్పేసి పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని వేడుకున్నాడట. అప్పుడు శుకమహర్షి శ్రీకృష్ణావతార ఘట్టాన్ని ఒక్కొక్క విషయాన్ని చెప్పడం అనేటటువంటిది చేశాడట. ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జననము జరిగినది, కృష్ణ పరమాత్మగా ద్వాపరయుగములో జన్మించినటువంటి శ్రీ మహావిష్ణువు చేసినటువంటి ఘనకార్యములేమిటి, ఈ విషయాలకు సంబంధించినటువంటి విశేషాంశాల నుంచి నింటిని కూడాను ఈ రోజు నుంచి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం కృష్ణావతార ఘట్టం ద్వారా. నేను ఈ కృష్ణావతార ఘట్టాన్ని అంతటినీ కూడాను ఒక వీడియోగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.